ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండు మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 39వ శ్లోకం గురించి అయితే విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే దుస్వప్న దోష నివారణము పోతాయని చెప్తూ ఉన్నారు. అంటే ప్రతి వాళ్ళకి కూడా కళ్ళు వస్తూ ఉంటాయి. మంచి కళలు వస్తాయి, చెడ్డ కళ్ళు వస్తాయి. మంచి కళలు వస్తే మనం బాధపడం, చెడ్డ కళ్ళు వస్తే ఏం జరుగుతుందా, అందులో తెల్లవారుజామున వస్తే అయిపోతుంది అనే భయం అందరిలోనూ ఉంటుంది. ఈ చెడు కళలు వస్తే మనము అమ్మవారిని కనుక ఈ శ్లోకంతో కనుక ప్రార్థించినట్లయితే ఆ కళ, చెడు కళ అయితే ఏదైతే వచ్చిందో అది పోయి మనము బాగుంటాము, ఇంకా మంచి జరుగుతుంది అని ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారనమాట. అయితే మనం ముందుగా అవతారికలో ఏం చెప్తున్నారనేది విందాం. ఇందులో స్వాధిష్టాన చక్రంలో శివాశివులు అగ్నితత్వానికి జననీ జనకులని, వారు అగ్ని ప్రళయానికి అగ్గి వల్ల తపించబడి జీవుల తాపాన్ని చల్లార్చడానికి కూడా హేతువులని తెలపబడింది. ఈ విధంగా అవతారికలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు శ్లోకం గురించి అయితే మనము విందాము. తవ స్వాదిష్టానే హుతవహ మదిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇది శ్లోకము. అయితే ఈ శ్లోకము ఏ విధంగా పదవిభాగం చేసుకుని చదువుకోవాలి అనేది విందాం. తవ స్వాదిష్టానే హుతవహం అధిష్టాయ నిరతం తం ఈడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యత్ అలోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్థాయ దృష్టి శిశిరం ఉపచారం రచయతి అని మనము శ్లోకము పదవి భాగము చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు. జనని అమ్మ, తవ నీ యొక్క, స్వాదిష్టాని స్వాదిష్టాన చక్రమునందు, హుతవహం అగ్నితత్వమును, అధిష్టాయ ఆశ్రయించి, నిరతం ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉన్న, తం ఆ ప్రసిద్ధుడైన, సంవర్తం సంవర్తము అనే అగ్ని స్వరూపంతో ప్రకాశించేవానిని ప్రళయ భైరవుని ఈడే స్తుతిస్తాను. సమయాం సమయ అనే పేరు గలదై, మహతీం మహతి అని పిలువబడే, తాం చ ఆ సంవర్తాగ్ని స్వరూపిణి అయిన దేవి అయిన నిన్ను కూడా ఈడే స్తుతిస్తాను. మహతి మిక్కిలి, మహతి అంటే మిక్కిలి గొప్పదైన, క్రోధకలితే కోపముతో కూడియున్న, యత్ ప్లస్ ఆలోకే ఏ సంవర్త ప్రళయ భైరవుని చూపు, లోకాన్ 14 లోకములను, దహతి అంటే సతి దహించుచుండగా, యా ఏ నీ యొక్క, దయా ప్లస్ ఆర్ధ దయార్థ కృపచేత తడిసిన కూడిన, దృష్టి చూపు ప్రళయాగ్ని తప్తులైన జీవులకు, శిశిరం ఉపచారం శైత్యోపచారము ప్రశాంతిని కలిగించే కార్యమును రచయతి చేస్తోందో. ఇక మనము తాత్పర్యం గురించి అయితే విందాం. తల్లి, నీ స్వాధిష్టాన చక్రమందు అగ్నితత్వాన్ని ఆశ్రయించి నిరంతరము ప్రకాశిస్తూ ప్రసిద్ధుడై సంవర్తమైన అగ్ని రూపంతో ప్రకాశిస్తున్న ప్రళయ భైరవుని స్తుతిస్తాను. ఆయనతో అది అధిష్టాన అవస్థాన అనుష్ఠాన నామరూపములతో సమానమైనదా ఒకటచే సమయవు అయిన నిన్ను కూడా స్తుతిస్తాను. సమర్థాగ్ని స్వరూపుడైన రుద్రుని దృష్టి లోకములను దహించుచూ ఉండగా దయామయమైన సమయాంబ రూపిణి అయిన నీ దృష్టి చల్లని ఉపచారము చేస్తోంది. గమనికలు చెప్తున్నారు, స్వాధిష్టాన చక్రమందు సమయాంబ సంవర్తేశ్వరుడు అనే శివాశివులను ధ్యానించాలి. వీరినే సమయా సంవర్తుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థం చెప్తూ ఉన్నారు, వివరణ చెప్తూ ఉన్నారు. మొదటి లైను తవ స్వాదిష్టాని ఉతవహ మదిష్టాయ నిరతం తమీడే సంవర్తం. స్వాదిష్టాన చక్రము అగ్నితత్వం గలదని ఉతవహం స్థితం స్వాదిష్టాని అని 9వ శ్లోకంలో చెప్పారు. తవ స్వాదిష్టానే అంటే దేవి యొక్క రూప పరిణామమే అయిన స్వాదిష్టాన చక్రం అని భావము. స్వాదిష్టానమునందు ఉత్పన్నమైన అగ్నిని సంవర్తమైన అగ్ని ఆరోపించి అక్కడ మహసంవర్త్రాగ్ని జ్వాలాకార శక్తి రూపంలో ఉంటుందని గ్రహించాలి. స్వాదిష్టాన చక్రమందు అగ్నితత్వాన్ని ఆశ్రయించి సంవర్తం అని పేరు గల అగ్ని స్వరూపంతో ఎల్లప్పుడూ పరమేశ్వరుడు ఉంటాడు. ఆ సంవర్తేశ్వరుని ఈడే అంటే స్తుతిస్తారని భావము. ఇక రెండో లైన్ గురించి విందాం. జననీ మహతిం తాం చ సమయాం. జనని అంటే తల్లి అని సంబోధనం. అమ్మా నీవు మహతిం అంటే మహతి అనే పేరుతో పిలువబడేదానవు, సమయాం అంటే సమయ అనే పేరుతో పిలువబడేదానవు. అదీగాక సంవర్తేశ్వరుడితో అధిష్టాన అవస్థాన అనుష్ఠాన నామరూపములలో సమానమైన దానవు. అందువలనే నిన్ను సమయ అంటారు. అనగా శివునకు దేవికి అన్ని విధాల సమత్వము ఉంది. ఈ సామ్యము 5 విధములు: అధిష్టాన సామ్యము, అనుష్ఠాన సామ్యము, అవస్థా సామ్యము, రూపసామ్యము, నామసామ్యము. ప్రస్తుత శ్లోకంలో శివాశివులకు గల వివిధ సామ్యములను ఈ విధంగా గ్రహించాలి. తవ స్వాధిష్టానం అని చెప్పడం వల్ల శివాశివులు ఇద్దరకు స్వాధిష్టానమే అధిష్టానము కాబట్టి అధిష్టాన సామ్యము చెప్పబడింది. అంటే ఇద్దరు స్వాధిష్టానంలోనే ఉంటారు. మహతి అని చెప్పడం వల్ల మహాసంవర్తాత్మకమైన రూపనామ సామ్యములు చెప్పబడ్డాయి. దేవి మహతి శివుడు మహాసంవర్తుడు కావున నామములో సామ్యము. ఇద్దరు అగ్ని రూపంలో ఉన్నారు కాబట్టి రూప సామ్యము, అవస్థా సామ్యము. స్వాధిష్టానుల అగ్నిని శివాశివులు ఇద్దరు ఆశ్రయించడం వల్ల అవస్థా సామ్యము, అవస్థాన సామ్యము లోకములను దహించడం అన్న పని ఇద్దరూ చేస్తున్నారు కాబట్టి వారి ఇద్దరిలోనూ అనుష్ఠాన సామ్యం ఉంది. ఈ విధంగా పంచవిధ సామ్యములు వారిలో ఉన్నాయి కాబట్టి దేవిని సమయ అని పిలుస్తున్నారని గ్రహించాలి. ఇక మూడో లైన్ గురించి అయితే విందాం. యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే. మహతి క్రోధకలితే అంటే గొప్ప కోపంతో కూడి ఉన్న యత్ ప్లస్ ఆ లోకే అంటే ఏ శివుని యొక్క చూపు లోకాన్ దహతి లోకాలను దహిస్తోందో అప్పుడే దేవి దానికి శాంతిని కలిగిస్తోంది. ప్రళయ సంహార కాలంలో ఈశ్వరుడు తన ఫాలనేత్రజ్వాలలతో లోకాలను భస్మీపటలం చేస్తాడు. శివుని యొక్క అలోకము అనగా చూపు యొక్క స్వభావం అటువంటిది. ఇక నాలుగో లైన్ గురించి అయితే విందాం. దయార్థాయ దృష్టి శిశిరముపచారం రచయతి. దేవి యొక్క దృష్టి దయార్థమైన అనగా దయతో తడిసినది అంటే దయతో కూడింది. దేవి దృష్టి శిశిరం ఉపచారం అంటే చల్లగా ఉపచారం అనగా సైతోపచారం రచయతి అంటే చేస్తుంది అని అర్థం. అనగా శివుడు క్రోధపు చూపులతో లోకాలను దహిస్తూ ఉంటే ఆ దేవి తన దయాపూర్ణమైన చల్లని చూపులతో ఆ వేడిని చల్లపరుస్తుంది అని భావం. ఇది దేవి స్తుతి. దేవి చల్లని చూపుల వలనే పునఃసృష్టి అవుతుంది. శివపురాణంలో కూడా ఈశ్వరుడు పార్వతితో తాను అగ్ని యొక్క శిరస్సుపై ఉన్నానని, పార్వతి చంద్రుని శిరస్సుపై ఉన్నదని, విశ్వమంతా అగ్ని చంద్రాత్మకంగా పార్వతీ పరమేశ్వరులచే అధిష్ఠింపబడిందని చెప్పబడి ఉంది. ఇక్కడ శ్లోకంలో చెబుతున్నారు, శివపురాణం నుంచి తీసుకున్నారు. అహ అగ్ని శిరోనిష్ట త్వం సోమ శిరసి స్థిత అగ్నిశోమాత్మకం విశ్వ మావాభ్యాం సమధిష్ఠితం. ఇది శివపురాణంలో శ్లోకం అన్నమాట. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, స్వాధిష్టానమందు శివాశివుల ఇద్దరి చూపుల వల్ల లోకాలు దగ్ధమై మహాప్రళయమే జరుగుతుంది. ఇక్కడ దేవి చల్లని కృపాపూరిత దృష్టితో చల్లపరుస్తుందని చెప్పడం దేవిని స్తోత్రము చేయడానికే కానీ నిజంగా స్వాధిష్టానంలో ఆ పని జరుగుదని, జలతత్వము గల మణిపూరకంలో ఉన్నప్పుడే అది జరుగుతుందని శ్రీ తుమ్మల వారు దీనిలో రహస్యాన్ని వివరించారు. దీన్ని ఉపాసకులు కూడా గ్రహించాలి. ఇక మనము ఈ శ్లోకం గురించి వివరము, తాత్పర్యము అన్నీ విన్నాం కాబట్టి ఇప్పుడు ఎన్ని రోజులు జపం చేయాలి అనేది విందాం. 12 రోజులైతే జపం చేయాలి. ఎన్నిసార్లు రోజు కంటే 108 సార్లు శ్లోకం పారాయణ చేయాలి. 12 రోజులు రోజుకి 108 సార్లు చొప్పున పారాయణ అయితే చేయాలి. నైవేద్యం పాలు, పరమాన్నం, తేనె అమ్మవారికి నివేదించాలి.
శ్లోక పారాయణ ఫలితము దుస్వప్న దోష నివారణ అన్నమాట. ఏవైతే మనకి చెడ్డ కళ్ళు వస్తూ ఉన్నాయో ఆ కళలన్నీ, చెడ్డ కళలన్నీ పోయి మంచి కళలు వచ్చి మంచిగా జీవితం సాగుతుందని చెప్తూ ఉన్నారనమాట. మనకు అమ్మవారి కళల రూపేణా మనకి ఈ విధంగా జరుగుతుందని, మంచిగా మంచి కళలు వస్తాయని చెప్తూ ఉన్నారనమాట. మళ్ళా మనము 40వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.